Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము పొందుదువు, పొందుము. మొదటి సమూయేలు 26:25. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, వాగ్దానం ద్వారా మాతో మాట్లాడండి. ఎంత అద్భుతంగా ఉంది ప్రియులారా. నీవు ఘనకార్యములను పూనుకొని, ఇదే చేయాలి మాత్రమే, పూనుకోవట్లేదు, కూర్చుని ఉంటున్నావు. పూనుకొని విజయమునందుదువు, జయం పొందుతావు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. మరి పూనుకుంటావా? పూనుకుంటే విజయం, ఖాళీగా ఉంటే అపజయం. దేవుడు చెప్తున్నాడు, నీవు ఘనకార్యాలు మామూలు కాదు, చిన్న కాదు, గొప్ప కార్యాలు, ఘనకార్యాలు పూనుకుంటావు, ఆలోచన చేస్తావు, తలపెడతావు, పూనుకొని ఏం చేస్తావు? విజయాన్ని పొందుతావు. హల్లెలూయా. నమ్మినటువంటి వారంతా కూడా పొందుకుందరు కాక. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ప్రతి వారు ఘనకార్యాలను పూనుకొని విజయం పొందిన కృప చూపించి బలపరిచి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.